మార్చి 2014 8న మలేషియా ఎయిర్లైన్స్ విమానం కుయాలా లంపూర్ నుండి బయలుదేరింది, కానీ బీజింగ్లో తన గమ్యస్థానానికి చేరలేదు. ఇప్పటికీ ఆ విమానం ఎక్కడికి వెళ్లిందో ప్రపంచానికి స్పష్టమైన సమాధానం లేదు. The wonder facts ఈ ఎపిసోడ్లో మనం ఈ అన్ని సంవత్సరాల తర్వాత ఏమి తేలిందో పరిశీలిస్తాము. దాదాపు 12 సంవత్సరాల క్రితం మార్చి 2014 8న మలేషియా ఎయిర్లైన్స్ MH370 విమానం మలేషియా రాజధాని కువాలా లంపూర్ నుండి చైనా రాజధాని బీజింగ్కు బయలుదేరేలా షెడ్యూల్ చేయబడింది. విమానంలో 2 పైలట్లు, 10 క్యాబిన్ సిబ్బంది సభ్యులు మరియు 227 మంది ప్రయాణికులు ఉన్నారు. వారిలో చాలా మంది చైనీస్ పౌరులు. 2 పైలట్లు చాలా అనుభవజ్ఞులు, ప్రత్యేకంగా 53 సంవత్సరాల వయస్కుడైన కెప్టెన్ జహారీ అహ్మద్ షా. వీరికి 33 సంవత్సరాల ఫ్లైట్ అనుభవం ఉంది. 27 ఏళ్ల సహపైలట్ ఫరీక్ అబ్దుల్ హామిద్ 7 సంవత్సరాల ఫ్లైట్ అనుభవం గల జూనియర్ పైలట్గా పరిగణించబడ్డారు. విమానాన్ని పరిశీలిస్తే అది 11 సంవత్సరాల పాత బోయింగ్ ట్రిపుల్. ఏమీ మెకానికల్ సమస్యలు నమోదయ్యేలా లేవు మరియు ఏ ఎలక్ట్రికల్ లోపాలు కూడా ఎదుర్కోలేదు. ముఖ్య విషయం ఏమిటంటే ఇది మలేషియా మరియు చైనా మధ్య కేవలం ఒక రొటీన్ ఫ్లైట్ మాత్రమే. మలేషియా నుండి చైనా లేదా తిరిగి ఆ దిశలో రోజూ జరిగే 5 గంటల 34 నిమిషాల ప్రయాణం. కానీ ఈ విమానం బయలుదేరిన రోజు సాధారణం కాదే. ఇది సాధారణం కంటే ఎక్కువ, ఇది భిన్నంగా ఉంది. ఫ్లైట్ MH370 కేవలం 5 గంటల 34 నిమిషాలు మాత్రమే గాలిలో ఉండాల్సి ఉంది. కానీ ఎగిరే ముందు అవసరానికి కంటే ఎక్కువ ఇంధనం భర్తీ చేశారు. 7 గంటల 41 నిమిషాల పాటు గాల్లో ఉండడానికి సరిపడా. ఇది అదనంగా 2 గంటలు 15 నిమిషాల ఫ్లైటింగ్ సమయం. ఇది అనుమానాస్పదం కాదు, ఇది సాధారణ ఎయిర్లైన్ ప్రక్రియ. చెడ్డ వాతావరణం లేదా అత్యవసరాల సందర్భంలో అవసరమైతే విమానం ఇతర ప్రదేశానికి దారితీసే సరిపడా ఇంధనం ఉండేది. ఫ్లైట్ MH370 Kuala Lumpur నుండి మార్చి 2014 8 ఉదయం 12 గంటల 42 నిమిషాలు గంటలకు షెడ్యూల్ ప్రకారం బయలుదేరింది. కెప్టెన్ జహారీ బయలుదేరే ముందు మరియు తర్వాత క్వాలాలంపూర్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో నేరుగా కమ్యూనికేట్ చేశాడు. రన్వేను వదిలిన వెంటనే విమానం దక్షిణ చైనా సముద్రం వైపు దిశ మార్చింది. ఉదయం 1:09కి ఫ్లైట్లో 20 నిమిషాల తరువాత బోర్డులో ఉన్న ట్రాన్స్పాండర్ విమానం యొక్క GPS స్థానంను క్వాలాలంపూర్ రాడార్ సిస్టంకు పంపింది. అది ట్రాన్స్పాండర్లో ఒక అంతర్గత ఫంక్షన్. ఇది సాధారణ అంతరాల తర్వాత విమానం యొక్క స్థానంని దగ్గరి రాడార్కు ఆటోమేటిక్గా అప్డేట్ చేస్తుంది. ఈ దాకా ప్రతీదీ సాఫీగా నడుస్తున్నది. ఉదయం 1:19కి కేవలం 10 నిమిషాల తరువాత MH370 Malaysia air space నుండి వియత్నాం ఎయిర్ స్పేస్ లోకి మారడం ప్రారంభించింది. అప్పుడు క్వాలాలంపూర్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ చివరిసారి కెప్టెన్ జహారీతో మాట్లాడింది. ఆ సమయంలో నుండి MH370 Vietnam Ho Chi Minh City control టవర్తో సంప్రదించవలసినది. Captain జహారీ హ్యాండాఫ్ ను అంగీకరించి సమాధానం ఇచ్చాడు. శుభరాత్రి MH370. Captain జహారీ మరియు కంట్రోల్ టవర్ ఇద్దరికీ అతని శుభరాత్రి MH370 విమానం నుండి వినబడిన చివరి పదాలు అవుతాయంటూ తెలియలేదు. ఆ సమయానికి విమానం 37 నిమిషాలు ప్రయాణించిపోయింది. సాధారణంగా ఒక విమానం ఒక ప్రధాన ఎయిర్పోర్ట్ ప్రాంతం నుండి మరొకదాకా తన గమ్యస్థానానికి చేరుకునే వరకు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో సంబంధం ఉంచుతుంది. మరియు ఈసారి కూడా అదే అంచనాలే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు సాధారణంగా కనిపించినది ఒక అద్భుత మలుపు తీసుకోబోయింది. ఉదయం 1:21 గంటలకు ఆ చివరి సందేశం తరువాత కేవలం 3 నిమిషాల్లో MH370 రాడార్ నుండి కనిపించకపోయింది. ఇది కువాలా లంపూర్ మరియు హోచీమిన్ సిటీల ట్రాకింగ్ సిస్టమ్స్ నుండి మాయమైంది. కువాలా లంపూర్ టవర్ ఏవైనా అసాధారణం గమనించలేదు. వారికి నమ్మకం ఉంది MH370 కేవలం వియత్నాం గగనచుంబి ప్రాంతంలోకి ప్రవేశించింది. అందువల్ల విమానం వారి రాడార్ నుండి ఆపస్మారకమైనప్పుడు అది సాధారణమని అనిపించింది. కానీ హోచీమిన్ టవర్ కూడా తమ రాడార్లో MH370ను చూడలేకపోయింది. వారు ఏదో తప్పు జరుగుతుందంటూ అనుకున్నారు. వారు వెంటనే కెప్టెన్ని రేడియో ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించారు. కానీ ప్రతిస్పందన రాలేదు. తదుపరి 18 నిమిషాల పాటు హోచీమిన్ టవర్ MH370తో సంప్రదించడానికి ప్రయత్నిస్తూ ఉండింది. కానీ ఇంకా కెప్టెన్ నుండి ఏ స్పందన రాలేదు. అందువల్ల వారు కువాలాలంపూర్ టవర్ను సంప్రదించి జరుగుతున్నది రిపోర్ట్ చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రోటోకాల్ ప్రకారం రెస్క్యూ సెంటర్ను ఒక గంటలో తెలియజేయాలి. కానీ Kuala Lumpur tower aeronautical rescue coordination సెంటర్కు సమాచారం ఇవ్వడానికి మొత్తం 4 గంటలు వేచి ఉంది. అప్పటికి అమూల్యమైన సమయం ఇప్పటికే కోల్పోయింది. ఉదయం 6:15 గంటలు అయ్యాయి. ఆ సమయానికి MH370 బీజింగ్లో దిగాల్సి ఉంది. బీజింగ్లో విమానం సమయానికి చేరకపోవచ్చు అని ఇంకా ఆశ ఉండేది. కానీ అక్కడి నుంచి కూడా మంచి వార్త రాలేదు. ఉదయం 6:32కి విమానం కనిపెనని స్థానంలోనే శోధన ఆపరేషన్ ప్రారంభించబడింది. 7 దేశాలు థాయిలాండ్ గల్ఫ్ మరియు దక్షిణ చైనా సముద్రం సమీపంలో శోధన కోసం 34 నౌకలు మరియు 28 విమానాలను మోహరించాయి. కానీ దురదృష్టవశాత్తు విమానం యొక్క ఒక సిగ్నల్ కూడా కనుగొనబడలేదు. ఈ సమయంలో మొత్తం ప్రపంచం ఈ దుర్ఘటనను తెలుసుకుంది. న్యూస్ ఛానల్స్, వెబ్సైట్లు మరియు సోషల్ మీడియాలో అందరూ ఒక్క కథ మీదే ఫోకస్ చేశారు. ఫ్లైట్ MH370. పలుమంది దేశాల దర్యాప్తు బృందాలు కూడా శోధన ఆపరేషన్లో చేరాయి. ఎవ్వరూ విమానం అన్ని రాడార్ల నుండి సారిగా మాయమైపోయిందని పూర్తిగా అంగీకరించలేరు. మరియు అది సముద్రంలో పడిపోయినప్పటికీ ఆ అంత పెద్ద విమానం ఉపరితలంలో కొన్ని మిగిలిన భాగాలను ఉంచేదనే నిశ్చయంగా ఉంది. శోధన ప్రయత్నం మరో 4 రోజుల పాటు నాన్ స్టాప్ గా కొనసాగింది. కానీ దురదృష్టవశాత్తు ఏ వైపు నుండి కూడా సానుకూల సమాచారం అందలేదు. తర్వాత నాలుగవ రోజున ఒక వార్త వెలువడి మొత్తం శోధన బృందాన్ని ఆశ్చర్యంలో పడేసింది. మార్చి 2014 8న ఉదయం 1:21 గంటలకు MH370 రాడార్ నుండి కనిపించకపోయినప్పుడు అది కేవలం సివిలియన్ ట్రాకింగ్ నుండి మాత్రమే కనబడడం నిలిచింది. మలేషియా సైనిక రాడార్ నిజానికి ఆ విమానాన్ని మరొక గంటపాటు ట్రాక్ చేసింది మరియు అది రికార్డు చేసినది అనూహ్యమైనది. సివిలియన్ రాడార్ నుండి వెళ్లిన వెంటనే విమానం కొన్ని నిమిషాల పాటు ప్రయాణించింది. ఆ తర్వాత మలేషియాకు తిరిగి టర్న్ చేసింది. సుమారు 31 నిమిషాల తరువాత అది పెనాంగ్ నగరంపై ఎగిరింది. తర్వాత ఇది మాలక్కా స్ట్రేట్ వైపు దిశ మార్చింది. MH370 చివరిసారిగా సైనిక రాడార్లో కనిపించిన సమయం ఉదయం 2:22 గంటలకు భారత మహాసముద్రం పైగా ఉంది. అంతకుముందు విమానం సివిల్ మరియు సైనిక రాడార్ల నుండి పూర్తిగా గాయబైపోయింది. మొత్తం రెస్క్యూ బృందం మరియు ఈ విమానంతో సంబంధిత ప్రతి వ్యక్తి ఒక లక్ష్యంపై కేంద్రీకృతమై ఉండేది: ఏం జరిగింది మరియు విమానం ఎక్కడికి వెళ్ళింది అనే రహస్యం పరిష్కరించడం. కానీ పెద్ద ప్రశ్న ఇంతకు ముందే ఉంది. విమానం అకస్మాత్తుగా టర్న్ ఎందుకు తీసుకుంది? అది బీజింగ్కి వ్యతిరేకమైన దిశలో ఎందుకు వెళ్ళింది? మొదట థాయ్ గల్ఫ్ మరియు సౌత్ చైనా సీని పరిశీలిస్తున్న శోధన బృందాలు ఇప్పుడు భారత మహాసముద్రం ఈ భాగంపై దృష్టి సారించాయి. కానీ ఆశ్చర్యకరంగా అక్కడ కూడా విమానం ఏ ఒక్క గుర్తు కనిపించలేదు. కొన్ని రోజుల తర్వాత మరో వార్త వెలువడింది. ఇది పరిస్థితిని పూర్తిగా మార్చేసింది. విమానం ఉదయం 2:22 గంటలకు సైనిక రాడార్ నుండి అపస్మారకమైనా అది ఇంకా శాటిలైట్తో కమ్యూనికేట్ అవుతున్నది అని వెల్లడించబడింది. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఇది. బోయింగ్ విమానాల కోసం ఇది పూర్తిగా సాధారణం. విమానం యొక్క ప్రధాన కమ్యూనికేషన్ సిస్టమ్ విఫలమైతే అది ఆటోమేటిక్గా శాటిలైట్తో కనెక్ట్ కావడానికి ప్రయత్నిస్తుంది. ఈ సందర్భంలో విమానం ఆటోమేటిక్గా ఇన్మార్సెట్ అనే శాటిలైట్ను పింగ్ చేసింది. అది 35,000 కిలోమీటర్ల దూరంలో ఉంది మరియు ఇది ప్రతి గంటకు ఒకసారి జరిగింది. ఆ శాటిలైట్లో నిల్వ ఉన్న డేటాను ఉపయోగించి నిపుణులు కాంప్లెక్స్ లెక్కలు చేసి చివరికి MH370 చివరి కదలికలను కనుగొన్నారు. సైనిక రాడార్ నుండి కనిపించకుండా పోయిన తర్వాత మలేషియా విమానం మళ్లీ దిశ మార్చినది అని బయటపడ్డది. తదుపరి 5 గంటల పాటు ఇది భారత మహాసముద్రం మీద అదే దిశలో ఎగిరింది. ఉదయం 8:19కి విమానం శాటిలైట్తో చివరిసారి కనెక్ట్ కావడానికి ప్రయత్నించింది. అది MH370 నుండి అందిన చివరి సంకేతం. ఆ తరువాత విమానం మరేదైనా శాటిలైట్తో సంప్రదించలేదు మరియు ఏ రాడార్లోనూ తిరిగి కనిపించలేదు. అంటే శోధన బృందాలు మొదటిగా విమానాన్ని వెతుక్కోవడానికి ప్రయత్నిస్తున్న సమయంలో అది ఇంకా ఎగురుతూ ఉండింది.
కానీ వారు చూసుకుంటున్న చోట నుండి దూరంగా. నిపుణులు మరియు దర్యాప్తు అధికారులు నమ్ముతున్నారు, విమానం ఆస్ట్రేలియా నుండి సుమారు 2000 కిలోమీటర్ల పశ్చిమాన ఉన్న భారత మహాసముద్రం వంకర ప్రాంతానికి చేరిన తర్వాత శాటిలైట్ సంబంధాన్ని కోల్పోయిందని. అంటే కువాలాలంపూర్ నుండి ఎగిరిన తర్వాత విమానానికి ఆ స్థలాన్ని చేరుకోవడానికి 8 గంటలు పట్టాయి మరియు MH370కి అంతకాలం పవడానికి మాత్రమే సరిపడా ఇంధనం ఉంది. కాబట్టి ఇంధనం ముగిసిన కారణంగా విమానం ఆ వంకర ప్రాంతంలో పడిపోయిందని నమ్మబడింది. సముద్రం ఈ వంకర భాగం విస్తీర్ణంలో చాలా పెద్దది, భారతదేశం మొత్తానికి కూడా పెద్దది. ఇక్కడే లోతైన సముద్ర శోధన ఆపరేషన్ ప్రారంభమైంది. MH370ను కనుగొనడం అత్యవసరం, ఎందుకంటే విమానం లేదా బ్లాక్ బాక్స్ను పొందకుండా ప్రమాదం ముందు విమానంలో ఏమి జరిగిందో మాకు తెలియదు. మరియు ఈ శోధన కేవలం చిన్న ప్రయత్నం మాత్రమే కాదు, ఇది సంవత్సరాల పాటు కొనసాగింది. ఇంకా విమానం ఏ గుర్తు కూడా కనుగొనబడలేదు. 3 సంవత్సరాల తర్వాత లోతైన సముద్ర శోధన అధికారికంగా ముగిసింది. $160 మిలియన్ ఖర్చు చేసిన తర్వాత. ఆపరేషన్ సమయంలో ఏ విధమైన అవశేషాలు కనుగొనబడలేదు. కానీ 2015లో MH370 కనుగొనబడని ఒక సంవత్సరం తర్వాత ఒక ముందడుగు వచ్చింది. విమానపు కుడి రెక్క నుండి ఒక ఫ్లాపెరాన్ రేయునియన్ దీవి తీరానికి కొట్టుకువచ్చింది. ఈ ప్రత్యేక భాగం ల్యాండింగ్ సమయంలో ఉపయోగించబడుతుంది. పరిశోధకులు దీన్ని విశ్లేషించినప్పుడు భయంకర నిజం వెలుగులోకి వచ్చింది. నిపుణులు తేల్చారు, ఫ్లాపెరాన్ ప్రమాద సమయంలో ఉపయోగించబడలేదు. దాని అర్థం విమానం ప్రత్యక్షంగా సముద్రంలో తీయబడినట్లే ఉంటుంది. తదుపరి కొన్ని సంవత్సరాల్లో విమానపు మరిన్ని భాగాలు ఆఫ్రికా తీరాల్లో కనుగొనబడ్డాయి. కానీ ఈ రోజు వరకు విమానం తనకే లేదా అంతరిక్ష ప్రయాణికులకి ఏ గుర్తులేదు. ఎవరూ నిజంగా తెలుసుకోవడం లేదు మలేసియా ఎయిర్‌లైన్స్ ఫ్లైట్ MH370 గాయబడ్డం ముందు ఏమైంది. కొన్ని పరిశోధకులు విమానాన్ని హైజాక్ చేశారని నమ్ముతున్నారు. ఇతరులు నమ్ముతున్నారు ఒక సాంకేతిక వైఫల్యం కారణంగా విమానం బయటి ప్రపంచంతో సంభాషణ కోల్పోయింది మరియు ఆక్సిజన్ లోపం కారణంగా విమానంలో ఉన్న చాలా మంది వ్యక్తులు చైతన్యాన్ని కోల్పోయారు. నిజమైన నిజం ఏదైనా ఉంటే విమానంలోని బ్లాక్ బాక్స్ రికార్డింగ్స్ ద్వారా మాత్రమే వెల్లడించబడుతుంది. అది ఇంకా ఇండియన్ ఓషన్లో ఎక్కడో లొస్తుంది. MH370 గాయబై వెళ్లిన తర్వాత 8 సంవత్సరాల తరువాత ఫిబ్రవరి 2022లో ఆశ యొక్క కొత్త తరంగం ఏర్పడింది. British aerospace engineer Richard Godfrey, ఇప్పుడు రిటైర్డ్, కొత్త సిద్ధాంతంతో ముందుకు వచ్చాడు. అతను ధృవీకరించాడు, నెమ్మదైన సిగ్నల్ ప్రసారాలను విశ్లేషించడం ద్వారా విమానం యొక్క ఖచ్చిత స్థానం గుర్తించబడ్డది. ఆశ్చర్యకరంగా రిచర్డ్ యొక్క కోఆర్డినేట్లు కూడా ఇండియన్ ఓషన్ యొక్క అదే వంగిన ప్రాంతంలో ఉన్నాయి. రిచర్డ్ నమ్ముతున్నాడు, గాయబైన మలేషియా ఎయిర్లైన్స్ విమానం ఇంకా అదే చోట 4000 మీటర్లు కింద ఉంది. అదే లోతు. అక్కడ టైటానిక్ ధ్వంస భాగాలను కనుగొనడానికి 74 సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు ఈ రిటైర్డ్ ఇంజనీర్ ఫైండింగ్స్ పై మలేషియా అధికారులు ఎంతగా గంభీరంగా తీసుకుంటారు అనేది కేవలం సమయం మాత్రమే చెబుతుంది, మరియు వారు ఆ ప్రాంతంలో కొత్త శోధన కార్యకలాపాన్ని ప్రారంభిస్తారో లేదో. ఈ రోజు వీడియో ఆసక్తికరంగా మరియు ఆనందకరంగా ఉన్నదని ఆశిస్తున్నాము. క్రింద కామెంట్లలో మీరు ఏమనుకుంటున్నారో మాకు చెప్పండి. వీడియో మీకు నచ్చితే దానికి థమ్స్ అప్ ఇవ్వండి మరియు ఇతరులతో పంచుకోండి. మరిన్ని అద్భుతమైన కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. చూడటానికి ధన్యవాదాలు.